వర్షాకాలం వచ్చినా చలికాలం వచ్చినా ఈ రెండు సీజన్లు ఏ సీజన్ వచ్చినా సరే నాకు బాగా గుర్తొచ్చేది ఉలవకట్టు అనమాట. నోటికి చాలా కమ్మగా పుల్ల పుల్లగా తింటూ మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలోనికి, మజ్జిగ అన్నంలోనికి, గంజి అన్నంలోనికి వేటిలో వేసుకున్న సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఉట్టి నోటితో కూడా తినొచ్చు. ఎలానో రెసిపీ చూసేయండి. స్టవ్ పై ఒక తపాలా పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి పోపులు వేసుకోవాలి. పోపుల తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం అల్లం తురుము కూడా వేసుకోవాలి. మధ్య మధ్యలో తింటూ భలే ఉంటుంది ఫ్లేవరు. దాని తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేగినాక టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవడమే. ఆయిల్ సపరేట్ అయినంత వరకు వేయించుకోవాలి. కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసి బాగా వేగిన తర్వాత చింతపండు పులుపునైతే యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు పులుపు మాత్రం బాగా మరిగించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా మరిగించండి. చింతపండు పులుపు బాగా మరగకపోతే టేస్ట్ అంతగా బాగోదనమాట. సో ఇలా మరిగించిన దాంట్లోనికి నేను ముందుగా కలిపి పెట్టుకున్నాను ఉలవపిండి అనమాట. ఈ ఉలవపిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ అనమాట. టేస్టీగా కూడా ఉంటుంది. ఉలవపిండి బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే రెడీ అండి ఉలవకట్టు. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.